తనుజకి ఇచ్చిన మాట కోసం ఎంతకైనా తగ్గించడానికి సిద్ధమే అంటూ మొత్తానికి బ్యాలెన్సింగ్ టాస్క్ అంటూ Bigg Boss ticket to finale race final అవార్డుని రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇదే మీ చివరి టాస్క్ అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక బిగ్ బాస్ హౌస్ లోపల టికెట్ టు ఫినాలి రేస్ ఏ సీజన్లో కూడా జరగని విధంగా ఈ సీజన్లో జరుపుకుంటూ దూసుకుంటూ వచ్చేసారు. ఇక బ్యాలెన్సింగ్ టాస్క్లో ఇమాన్యుయల్ రీతుతో కళ్యాణ్ పోటీ పడుతూ కనిపించేశాడు. గంగురు పురుగులో ఉన్న మీ కథ ఆఖరికి చిత్తకోక చిలకలా మారాలి అంటే మీ అదృష్టం పరీక్షించుకోండి అంటూ బిగ్ బాస్ ఈ బ్యాలెన్సింగ్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ముగ్గురికి 3 స్టిక్స్ ఇచ్చి అలానే కంటెస్టెంట్స్ ఎవరైతే అన్డిజర్వ్ అనుకుంటున్నారో ఈ టికెట్ టు ఫినాలి రేస్ని వాళ్ళని తొలగించాలనుకున్న వాళ్ళు ఈ కాయిన్స్ ఇలా వాళ్ళ స్టిక్ పైన పెట్టాల్సి ఉంటుంది. వాటిని ఎంతసేపు అయితే వీళ్ళు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారో ఎవరైతే ముందుగా పడేస్తారో వాళ్ళు అవుట్ అంటూ చెప్పుకుంటూ వస్తారు. అలా ఈ టాస్క్లో గట్టిగా పోటీ పడుతూ కనిపించేశారు. ఎక్కువగా ఇమాన్యుయల్ రీతులకైతే బ్యాలెన్సింగ్ టాస్క్లో కాయిన్స్ని ఎక్కువగా వేస్తూ వచ్చేసారు. ఇక వాళ్ళైతే టికెట్ టు ఫినాలి రేస్లో ఉండకూడదని బాగా హౌస్మేట్స్ అయితే డిసైడ్ అవుతూ వచ్చారు. ముఖ్యంగా రీతు, ఎందుకంటే రీతుకి లీస్ట్ ఓటింగ్స్ ఉన్నాయని బయట ఉన్న కంటెస్టెంట్స్కి కాదు లోపల ఉన్న కంటెస్టెంట్స్కి కూడా బాగా తెలుసు. అలా రీతు ఒకవేళ టికెట్ టు ఫినాలి రేస్లో విన్నర్ అయిపోయిందంటే ఇంకా సంజన, సుమన్ అలానే భరణి గారికి చాలా రిస్క్ అన్న విషయం తెలియడంతో వాళ్ళు ఇక రీతు పైన ఇమాన్యుయల్ పైన బాగా టార్గెట్ చేస్తూ కనిపించారు. ఈ విధంగా బిగ్ బాస్ రేస్లో అయితే ఇమాన్యుయల్ రీతులు అయితే అవుట్ అయిపోగా కళ్యాణ్ అయితే టికెట్ టు ఫినాలీని గెలుచుకోవడం జరిగింది. ఇక హౌస్ లోపల కెప్టెన్ అయిన రెండో కెప్టెన్గానే కాకుండా ఆఖరికి ఫస్ట్ ఫైనలిస్ట్గా కూడా నిలుస్తూ టాప్ 5 కంటెస్టెంట్లో ఒకరుగా వెళ్తూ వచ్చేస్తున్నాడు. అయితే ఇప్పటికే తన జాతికి మాట ఇచ్చడం జరిగింది, టికెట్ టు ఫినాలి రేస్ ఎలాగైనా సంపాదించుకోటా అని. ఆఖరికి డెమోన్ అయితే నేను టికెట్ టు ఫినాలి రేస్లో గెలిచి చూపిస్తా, నన్ను ఓడించి చూపించండి అంటూ సత్తా మాటలు చాడా ఆడినప్పటికీ ఓడిపోయాడు. కానీ కళ్యాణ్ అలా కాకుండా సైలెంట్గా తన ఆటని కొనసాగిస్తూ టికెట్ టు ఫినాలి రేస్ వరకు చేరుకోవడం అంటే మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీ మూమెంట్.